నువ్వు అలాంటి వీడియోలు తీయకు, నాకు అసలు చిరాకు వచ్చు, దొళ్ళు మండిపోద్ది.
ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు అమ్మా.
వీడియోలు తీయొద్దా, నాకు చిరాకు వస్తుంది, తీయకు. ఎల్లు నువ్వు తీసుకో.
ఎంత కళ, ఎంత కళ అంట.
ఇప్పుడు నువ్వు నాతో తన్నించుకునేదాకే.
ఏం కూర తన్నుతావా?
ఇన్ని రోజులు తన్నించుకున్నావు సరిపోదా? ఇంకా తనమంట, ఇంకా తన్ని ఇంకా తన్నించుకుంటావా?
తంతే తన్నావులే కానీ ముందు నువ్వు కింద పడకు. ఏం కూర, ఏం కూర అండి?
ఉల్లిపాయ కూర.
ఇయ్యుడు
వర్షం వస్తుందని తీసుకురా పిల్లని, వెళ్ళు. ఆయన తీసుకురా ఎల్లు.
అద్యా ఏం చేస్తున్నా?
ఆడు వర్షంలో తడిసిపోతున్నాడు, వర్షం నానిపోతాడు, వెళ్ళు.
అయ్యా తల్లి, పడుకున్నావేంటి? పడుకున్నావేంటి?
ఆద్యా ఇట్రా, పడుకున్నావేంటి ఇట్రా? ఫోన్ ఎందుకు తీసుకున్నా పిల్ల దగ్గర నువ్వు?
పడుకోలేదమ్మా,
మరేం చేస్తున్నా?
రాస్తున్నా హోంవర్క్.
ఇట్రా,
వద్దు, రాయ్ రాయి,
ఇదిగో.
ఇక్కడ కూర్చొని రాయమన్నాగా.
తమ్ముడు చింపేస్తాడు వస్తే.
చీకట్లో ఏం కనపడుతుంది నీకు? ఏంటది మరి అంత చీకట్లో కూర్చొని రాస్తున్నావేంటి? ఏమన్నా అర్థం అవుద్దా నీకు? చూడు చెమటలు ఎలా పట్టేసినాయో.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మా వీడియోస్ మీరు కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కూడా మీరు అందరి ఛానల్ లాగా ఆదరించండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా మా వీడియోస్ నచ్చితే.
నీ అందాన్ని తీసుకోవచ్చు కానీ నా అందాన్ని తీయకపోతే.
నీ అందమే
తడిసావా వర్షంలో? తడిసావా?
అడుగు ఆరు అడుగులు బుల్లెట్.
ఈ పిల్ల అసలు నిద్రలేదు, ఏమీ లేదు. వర్షంలో తడుచుకుంటూ వచ్చేసావేంటి విజ్జు?
రాసేసా.
హాయ్ ఫ్రెండ్స్, వర్షం వస్తుంది, చాలా వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. నిన్నటిదాకా చాలా ఉడుకుగా ఉండి చెమటేసేది, ఇప్పుడు చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చాలామంది హ్యాపీగా పడుకుంటారు.
రాలే.
నైట్ టైము చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
రెండు రోజులే డాడీ రితిక్కు ఎప్పుడో స్కూల్లో కన్ను కొట్టాడు.
అమ్మా కొట్టడే రుతిక్ ఎందుకు కొట్టావు? అదే
నేను కొత్తలేదు. రాయరేది రాయరేది ఛీ, షేమ్ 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 పారిపోతున్నాడు.
ఏ కట్టు.
అదేంటి అంత తలకాయ కిందకి ఎడుతున్నా? బాచిపెట్టలు వేసుకో, బాచిపెట్టలేసి రాసుకో.
ఏం కనబడతలేదేంటి? అంత కిందకెట్టేద్ది తలకాయ అసలు. ఆ?
ఏం మరి.
మరి ఇలా అతికిచ్చేద్ది దానికి బుక్ బుక్ అతికిచ్చేసి రాసేద్ది. సైడ్ వచ్చింది ఏంటి? చెక్ చేయించాలి కళ్ళు ఒకసారి.